హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Maha. Welcome to Venky Maha vlogs. ఇవాళ నేను ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మన తెలుగు వాళ్ళ స్పెషల్ వంటకమైన పచ్చిపులుసు అండి. మన నెల్లూరు స్టైల్లో పచ్చిపులుసు రెసిపీని ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాము. ఈ వంటకం మా అత్తమ్మ చేస్తున్నారండి. మా అత్తమ్మకు వాళ్ళ అత్తమ్మ నేర్పించారంట. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్స్టెంట్గా వాళ్ళు రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా టెన్ మినిట్స్లోనే దీన్ని తయారు చేసేసుకోవచ్చు. నూనెతో పని లేకుండానే మనం ఈ పచ్చిపులుసుని తయారు చేద్దాము. మరి ఈ పచ్చిపులుసుకి కావాల్సిన పదార్థాలు చూద్దామా? ఎండుమిరపకాయలు, అవి మీకు కారానికి తగినన్ని తీసుకోండి. చింతపండు మీకు పులుపుకి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే బెల్లం అండి, బెల్లం మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో. అలాగే ఉప్పు, ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు తొడియాలతోనే వేసుకోవాలండి, ఎందుకంటే తొడియాలు తీసేస్తే వాటిలో ఉన్న గింజలన్నీ బయటకు వచ్చేసి మాడిపోతాయి. అందుకే తొడియాలతోనే వేసుకొని వేయించుకోండి. ఎండుమిరపకాయలు బాగా వేగాలండి. ఈ పచ్చిపులుసులో ఉన్న బెల్లం చింతపండు వల్ల మనకు డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఎండుమిరపకాయలు వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. ఎండుమిరపకాయలు చల్లారాలండి. చల్లారాక ఒక గిన్నె తీసుకుని తొడియాలు తీసేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే మనకి పులుపు తగ్గట్టుగా చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఒక ముద్దకం తీసుకుని ఆ మూడింటిని వెనుపుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ వెనుపుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. కొంచెం నలిగాక మనం బెల్లం తీసుకున్నాం కదండి, ఆ బెల్లం వేసుకోవాలి. అది కూడా బాగా నలిగే వరకు వెనుపుకోవాలి. మనం ఇప్పుడు ఉప్పు తీపి చూసుకోవచ్చు, ఏమైనా సరిపోకపోతే మీరు వేసుకోండి. అలాగే చివరిగా ఉల్లిపాయ వేసుకుని ఒక్కసారి అలా ఎనిపేసుకుని ఆపేసేయండి. ఎందుకంటే ఆ ఉల్లిపాయ రుచి ఇందులో దిగడం వలన పచ్చి పులుసు రుచి ఇంకా పెరుగుతుందండి. అంతేనండి, చాలా క్విక్గా ఈజీగా చేసుకునే పచ్చి పులుసు రెడీ అయిపోయింది. నేనైతే వేడివేడి అన్నంలో కలుపుకుని తిన్నానండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.